ఈరోజు ఎస్పీ గారు ఇక్కడికి వచ్చి అతని అమూల్యమైన సమయాన్ని కూడా వదులుకొని మీ అందరికీ వచ్చి చెబుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. గాంజా ఎక్కడ కూడా అనుకుంటున్నాను మారుతారు కదా. అంటే ఇప్పుడు మీరు తాగుతున్నారని కాదు, మీకు తెలిసిన వాళ్ళ పిల్లలు ఎవరన్నా తాగుతున్నా చేస్తున్నా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళని తీసుకొచ్చి మేము కౌన్సిలింగ్ ఇస్తాము. మీరు చెప్పిన వాళ్ళ 10 మందిలో ఒక్కరు మారినా కూడా ఒక కుటుంబం మారినంత విలువ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సారు చెప్పినంత శ్రద్ధగా విని దాన్ని పాటించి ఈ అమూల్యమైన సమావేశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గారికి మరొక మారు మన కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పుడు మనమందరం కూడా అప్పటి నుండి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి భాగంగా ఈ రోజు మన కళాశాలకు విచ్చేసినటువంటి young and dynamic our
Okay, next.
ఆ తర్వాత కొంచెం అంటే మనం మోటివేట్ చేయాలి, అట్లా కాదురా, ఇట్లా కాదురా, తాగదురా, మంచిది కాదు, మన పేరెంట్స్ మన కోసం మన కొంచెం మోటివేట్ చేయాలా.
ఓకే.
అయినా వినకపోతే పోలీస్ సిబ్బంది కంప్లైంట్.
సి, మనం కూడా ఇప్పుడు let's say ఒక అతనికి అలవాటు పడింది, but he wants to try to de-addict, అప్పుడు పోలీస్ వాళ్ళు కేసు చేయరు, they will help you, వాళ్ళకి హెల్ప్ చేస్తారు, అవసరం లేదు. మనం కూడా ఒక పార్ట్ ఆఫ్ సొసైటీ, మనం కూడా మీకు.
డ్రగ్స్ అలవాటు అయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి.
అమ్మా, స్టోర్కి వెళ్ళొస్తానమ్మా.
ఇలా ఒక శేఖరే కాదు, ఎందరో యువతి యువకులు ఈ డ్రగ్స్గా ఆకర్షితులై తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మడం కానీ, కొనడం కానీ, వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే telangana యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియజేయండి. మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ 8712671100. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయటమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన telangana ప్రభుత్వ సంకల్పంలో నాతో పాటు మీరు చేతులు కలపండి.
Precious ఉంది, but I came here for some is a part of నా జాబ్. మీకు ఈ మీ సమయం అమూల్యమైన, యూత్ సమయం చాలా అమూల్యమైన. అదే మీరు ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యారు, ఈ ప్రోగ్రామ్కి వినడానికి వచ్చారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు. సో రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ గారు why Venkateswararao, మన పోలీస్ సిబ్బందులు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్హెచ్ఓ గారు, ఆల్ స్టూడెంట్స్, మీడియా మిత్రులు and staff of the college, మీ అందరికీ చాలా చాలా నమస్కారం. నాకు ఇది ఫస్ట్ పోస్టింగ్, నాది ఇది first posting as a SP. So Jagtial నాకు చాలా ఒక ఇలా అంటే అందరికీ ఒక ఫస్ట్ ఏదైనా పోస్టింగ్ ఉంటే చాలా ఇంపార్టెంట్ ఉంది. ఈ ఫ్యూచర్లో కూడా మీరు అదే వాళ్ళకి రిమెంబర్ చేస్తారు. You will remember that job always. It was told that everything, even the first friend is always remembered, first job is always remembered, first crush is also remembered, కదా? So see, this is your meeting. మీరు ఇంటరాక్ట్ అవ్వండి. Don't for clapping, for interacting, for asking question. So for me Jagtial as a SP it is very important. And నా ఉద్దేశం ఏంటంటే, ఇది మన telangana గవర్నమెంట్ ఉద్దేశం కూడా, మనకి telangana రాష్ట్రంకి డ్రగ్ ఫ్రీగా చేయాలి. సో ఇదే ప్రయత్నంతోనే మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇదే భాగంగా మనం ఈరోజు మీ కాలేజ్కి వచ్చాం. మీ ప్రిన్సిపల్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం for that he has given this opportunity to interact with the youth of the Jagtial who are clap for him.
Okay okay sir. Okay.
You know generation to overcome from depression and stress. How to control?
What's your name, Babu?
MD Adnan.
MD Arman. Please. So ఆ హాబీస్కి యాక్చువల్లీ కొంచెం సీరియస్గా తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Then I used to talk to my teachers, talk to my friends, good friends, talk to my parents whenever I get stress. ఇంకా ఒకటి, కొంతమంది డైరీ కూడా రాస్తారు. వాళ్ళు ఏమేమి ఫీల్ అవుతున్నారు వాళ్ళు డైరీలో రాస్తారు. సో డైరీలో రాస్తే రాస్తే వాళ్ళకి ఈ సొల్యూషన్ కూడా వస్తాయి. Whenever we have stress, lot of things goes in our mind. చాలా క్వశ్చన్స్ వస్తాయి మన మైండ్కి. ఏమైతే, ఎట్లా ఫీల్ అవుతారు, మన నాన్న అమ్మ ఏం చెప్తారు, మన ఫ్రెండ్ ఏం చెప్తారు, చాలా మన మైండ్లో క్వశ్చన్ వస్తాయి. అది organize way, organize we can think better. Organize లేకపోతే we can't think better our stress.
నేను చెప్పేది ఏంటంటే, ఈ డ్రగ్స్ అవాయిడ్ చేయడం అనేది not only responsibility of civil officers. Youth, we can do anything for our society. So we are responsibility to avoid drugs. ఇంకొకరితో చెప్పించుకోవడం లాంటిది కాకుండా మనం ఎవరినైనా చూసినా కానీ, మనలో ఎవరికైనా ఉన్నా కానీ ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయడం లాంటివి, లేదంటే మన క్లోజ్ ఉన్న వాళ్ళని అవాయిడ్ చేయడం లాంటిది చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే it's not మన కోసమే కాకుండా society, because today's childrens are the tomorrow citizens. ఇప్పుడు ఎలా ఉంటామో రేపటి మన జనరేషన్ కూడా అలానే ఉంటుంది. కనుక మన ఫ్యూచర్నే కాకుండా ఎదుటి వారి ఫ్యూచర్ని కూడా ప్రిడిక్ట్ చేయడం అనేది చాలా అవసరం. Sir, you told very good and thank you so much for the youth.
Sir.